సుపుత్రస్య గతం నాస్తి అని కన్నావు. సుపుత్రులు లేకపోతే గతులు లేవు, మతులు లేవు. మరి వాడు ఉన్న మతిని కూడా పోగొట్టేస్తుంది. అయినా త్యాగానికి వస్తున్నావా? వాడు చెప్తున్నారు, ఏదోలే మీరు కృష్ణారామంతో డొక్కు మంచంలో పడుకోండి అంటే పడుకోగలుగుతుంది ఈ శరీరం? అలా పడుతుంది. అయ్యో, నా మనమడు, నా బిడ్డ, నా కోడలు, నా ప్రదేశాలు, ఇంకా ఏం కావాలి, ఇంకా ఏమొస్తాయి, ఇంకా ఏం చూస్తాను, అవన్నీ ఓపిక అయిపోయినాయి. రెస్ట్కి రా అని పిలుస్తున్నాయి, కానీ రానివు, గుంజుతాయి. పాసలు, ఆశా పాస శతై బంధ. ఆశయా బధ్యతే లోక కర్మణా బహుచింతయ ఆయుక్షీణము నజాన తస్మాత్ జాగ్రత్త. విచారణ చేసుకోండి బిడ్డ, నేను వేరే చెప్పడం లేదు నాన్న, ఇవన్నీ జ్ఞానరత్నాలు. ఆశయా బద్ధతే లోక. నువ్వు లోకంలో ఉన్నావంటే ఆశ కోసమే. దురాశ అంటావో మంచి ఆశ అంటావు, ఆశకి ఎన్నో పేర్లు ఉండొచ్చు నాన్న, మరి ఆశ అనేది ఉంది. ఆశయా బద్ధతే లోక కర్మణ బహుచింత. కర్మలు లేకుంటే చింతలు లేవు. ఆయుక్షీణం నజాన. నీవు ఈ ఆశల్లో ఈ కర్మల్లో ఉంటే జీవితం క్షీణతి, పరిణామం చెందిపోతుంది. ఎక్కడి నుంచి వచ్చావు అక్కడికి. ఇంకా ఆమె ఉప్పు కళ్ళు పట్టుకొని పోయింది. ఉప్పు ఉప్పు మంచి పుల్లారెడ్డి స్వీట్ దాపు అని నీ ఒకటి అమ్మ ఇచ్చింది క్యాష్. అబ్బా పుల్లారెడ్డి స్వీట్ బాగుంటుంది తీసుకురామ్మా. హైదరాబాద్ పోయింది, పుల్లారెడ్డి స్వీట్ దగ్గరికి వెళ్ళింది. ఈ ఉప్పు ఉంది నోట్లో, ఎందుకని పంటి నొప్పితో ఉప్పు కళ్ళు పట్టుకుంది. కొద్దిగా ఉపశమనం కలగద్ది. అక్కడికి వెళ్తాని ఈమె చెప్పిన వెరైటీ దగ్గరికి వెళ్ళింది. ఏ జిలేబీ చెప్పిందో లడ్డు చెప్పిందో ఉంటాయి కదా, ఆ బాదుషా ఏవో పేర్లు ఉంటాయి ఆ స్వీట్లో, ఏదో ఐటమ్స్ దగ్గరికి పోయింది. ఈమె చెప్పిన ఐటెంలో ఏమన్నా సాల్ట్ కలిసిందేమో ఇంకొక టేస్ట్ చూస్తుంది. అక్కడ ఉండే నాలుగైదు కొంచెం టేస్ట్లు చూస్తుంది. మొత్తానికి ఈమె సూటు బూటు మంచి బ్యాగ్, హ్యాండ్ బ్యాగు అన్నీ ఉన్నాయి, తప్పకుండా గోల్డ్ కూడా ఉంది, తప్పకుండా డెఫినెట్గా కొంటదని పాపం ఓపిక పట్టారు. ఏంటోనండి నాకు బ్యాడ్ అండి, నాకేంటో కొనబుద్ధి కావటం లేదు, పక్క పక్క కొట్టుకు వెళ్ళి మళ్ళీ తర్వాత వస్తాను, ఇంకా వేరే పని ఉంది కొంచెం వెళ్ళేటప్పుడు అనేసి దాటేసింది మాట.
వాడి అంతే.
పక్కన ఇంకో కొట్టులోకి వెళ్ళింది, అటు వెళ్ళింది ఇటు వెళ్ళింది. వాడు ఒకడు గమనించాడు, ఇదేదో టైం పాస్ చేసుకున్న మనిషిలాగుంది, టైం అవుతుంది, టైం పాస్కి తినడం అవుతుంది, ఎవడో తిరగడానికి వచ్చింది కానీ కొనడానికి రాలేదని అతడు ఏం చేశాడు, గ్లాసు నిండా నీళ్ళు పట్టుకుని వచ్చి ఇచ్చాడు. అమ్మ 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 కొంచెం పుక్కిలించి తీసుకో, స్వీట్ తర్వాత తీసుకో, నేను ముక్కలు ముక్కలు ఏమి ఇవ్వను, మొత్తం ఐటమ్స్ ప్లేట్లో పెట్టి ఇస్తా, ఏ రేట్లు ఎన్ని ఉన్నాయో నా షాప్లో మొత్తం పెట్టి ఇస్తా, వాడెవడో శాంపిల్ పెట్టాడు, నేను అన్నీ ఇస్తా తీసుకో అన్నాడు. ఆమె ఏది పట్టుకున్నా తీయగా ఉంది, మీది ఫ్రెష్ అండి, మిగతా షాపులన్నీ సాల్ట్ అండి, సాల్ట్ మిక్స్ అయ్యింది అంటుంది ఆమె.
చాలు.
పాపం ఇతనేమనుకున్నాడు, నా తల్లి నీ నోట్లో ఉన్న సాల్ట్ వల్ల ఆ షాపులకు బ్యాడ్ నేమ్ వచ్చింది, ఉన్నాయన్నీ స్వీట్ షాపులు, నా ఛాన్స్ ఏదో భగవంతుడు ఇచ్చాడు, కొనేదేదో కొను అనుకున్నాడు.
వాసన వాసన
కొన్న తర్వాత చెప్పాడు, పుక్కిలించిన తర్వాత ఉప్పు కాస్త ఊడి పడిపోయింది, ఆ షాపులన్నీ స్వీట్ అంగట్లు,
తనలో పెట్టుకొని బయట అంటే.
అక్కడ ఏమీ లేదు సాల్ట్ నీకున్నది.
మనలో పెట్టుకొని ఆడవాళ్ళు వెతికేదా ఈడుండాయ.
ప్రపంచంలో కూడా అమ్మ నేను వదిలిపెట్టదు అది. స్వీట్ అంగట్లోని ఉప్పు గల్లు మర్చిపోతే అన్నిటి మనకు భావన భేద దృష్టి వస్తుంది. కాబట్టి సామాన్యంగా జీరో అవుతే హీరో అయిపోతాము. ఒక స్టేజ్ మీదకి వచ్చారు, నాటకం అక్కడ సర్కస్ వేస్తున్నారు. వేస్తూ ఉంటే అక్కడ ఒక అతను నిరుపేద వచ్చాడు. అయ్యా మీకేమైనా సామాన్లు అందిస్తాము, మీకు ఏదైనా పని చేస్తాను, పొద్దున అస్తమానం నేను ఏ పని చేయలేకపోయినా భార్య బిడ్డలు పొద్దున్న నుంచి అలమటిస్తున్నారు ఆకలితో, మీరు ఏదైనా పని పురమాయిస్తే, మీరు ఏదైనా 10 రూపాయలు ఇస్తే నూకలన్నా కొనుక్కోబోయి ఏదో అంత రవ్వన్నా కొనుక్కోబోయి తింటామయ్యా కడుపు నిండా, నా బిడ్డలు పాపలు అల్లాడిపోతున్నారు భార్య వాళ్ళు, మీరు ఏదైనా పని ఇస్తే ఈ డెకరేషన్ చేయడానికి వస్తువులు ఇస్తువులు ఉంటాయి కదా, అవి ఏమైనా పని చెప్తే పని చేస్తాను నాయన మీకు, కాబట్టి నాకు ఏదైనా కొంచెం కూలి ఇస్తారా అని. అరే బాబు ఇవన్నీ మేము వేసేసాం డెకరేషన్, షామియానులు కటన్లు సైడ్ కటన్లు అన్నీ కట్టేసాం, ఆల్రెడీ సర్కస్ అయిపోతున్నాం, ఇప్పుడే పని లేదు, ఒక్క పని మాత్రం మిగిలిపోయింది, ఇప్పుడే పులి వస్తుంది దానిపైకి, నువ్వు ఫైటింగ్ చేస్తావా? అమ్మలు పులితోనా ఫైటింగా, ఊపిరుంటే ఉప్పుగల్లైనా అమ్ముకుంటే నా భార్య బిడ్డలకి దిక్కెవరండి, పులితోనా ఫైటింగా, అమ్మలు అమ్మయ్యో అమ్మో, ప్రాణం కంటే ఇంకేముందా, పైసలు ముఖ్యమా, అమ్మయ్య పులితోనా అని వాడు దుడ్డు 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 అవుతుంది. ఇంక్రీ వాడు రెడీ అయినట్టు గ్రాండ్లు ఇస్తున్నాడు.
ఎవరు? మిమిక్రీ వాడు చిన్నగా ఒక క్యాచ్ చేశాడు, ఒక ఏదో వాడి దగ్గర ఉన్న రాయో పొల్లో వేశాడు.
మిమిక్రీ.
అరే నేను నా సౌండ్ పులి వేషం చూసిన వాడు చూశాడు. అరే కోటి విద్య నోటిపోవడానికి రా నాయన, ఈ వేషం అంతా కూడా పులి మిమిక్రీ చేసేవాడు వాడు, అందరూ నీకు దీనికోసమే కోటి వచ్చింది.
కోటి కోసం.
వాడు పులి లేదు గిలి లేదు, రా లోపలికి నాకు కానీ పులివాడు పిలిచాడు. నీలాగా నేను కూడా ఇందుకే వచ్చిన పొట్ట కోసం అని వెంటనే లోపలికి వెళ్ళాడు.
మంచిది.
డెకరేషన్లో అది అంతా చేసేసారు, పులి అయిపోయాడు. ఇప్పుడు ఈ పిలిచిన వాడెవరో తనలాగే జీవనోపాధికి వచ్చిన వాడు, అవునా? పొట్ట కోసం కోటి విద్యలు పొట్ట కోసం. మిమిక్రీ చేసేవాడెవరు? దానికోసం. ఇప్పుడు దానికి ఏమైంది? బా ఎంత మంచి వాళ్ళ గ్రూప్ దొరికిందో, నేను ఎన్ని జన్మలు కొన్ని పొద్దుస్తమానం పని లేదని బాధపడుతున్నా, మీలాంటి వాళ్ళు నాకు దొరికారయ్యా, దేవుళ్ళు మీరు. ఇంతకుముందు పులితోనా పులితోనా భయపడ్డవాడు పులి కాదు అని తెలిసిన తర్వాత వాడి ఆనందం ఎట్లుంటుంది? రెట్టింపుతో ఫైటింగ్ చేస్తాడు. ఎందుకని బాయ్ బాయ్ కదా, ఈమెకి వాడు బాయ్, పులి బాయ్.
అందరూ బాయ్.
కాబట్టి ఈగో పోవాలి అంటే ఆ స్వరూపంతో తాదాత్మ్యం చెందాలి. పులి వచ్చి మలయాళ స్వామి దగ్గర నిలబడింది. ఓ లోక కళ్యాణార్థం ఇవి వచ్చి ఉంటే ఉండని, లేదా నీ కోసం వచ్చి ఉంటే తిను అంతే. ఆయన స్తంభించినట్టు కూర్చున్నాడు అంతే. ఈనాడు చరిత్ర నిలిచిందంటావా? పులికి ఏమైనా ఫుడ్ అయిపోయేదా? ఏమైనా బూటకమా ఈ మాట?
లేదు, నిజం.
గోగర్భంలో పులులు వచ్చుంటే రావా?
వచ్చింది.
ఈ కారణమే కదా తిరుపతి. నీకు.